అందరికీ వందనాలు. నా పేరు సరిత. నేను నర్సేపాలెం గ్రామం నుంచి వచ్చాను. నా తల్లి పేరు లీలావతి, నా తండ్రి పేరు మాణిక్యరావు. నేను సివిల్ ఇంజనీరింగ్ చదువుకున్నాను. నా చదువు అయిపోయిన తర్వాత నేను జాబ్ కోసం హైదరాబాదు వెళ్ళాను. అక్కడ ఉంటున్నప్పుడు నేను హాస్టల్లో ఉన్నప్పుడు నాకు కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చింది. ఆ తర్వాత నేను అలా ఉంటూ ఉండగా నేను ఈ లోకంలో అలవాట్లు పడి ఆల్కహాలిక్, ఫ్రెండ్స్తో తిరగడం, పాపాలు చేయడం అలా ఉన్నాను. అలా ఉంటూ ఉండగా నాకు ఒక అక్క పరిచయం అయ్యారు, ఒంగోలు అక్కది. ఆ అక్క పరిచయం అయినప్పుడు ఇలా నాకు హెల్త్ ఇష్యూ ఉందని అక్కకు చెప్పాను. యాక్చువల్గా నాకు పీసీఓడి ప్రాబ్లం ఉంది. అది చెప్పినప్పుడు ఆ అక్క జోసెఫ్ అన్నకి కాల్ చేసి ప్రేయర్ చేయించారు. అప్పుడు అన్నకి నేను చెప్పకుండానే అన్న నా హెల్త్ ఇష్యూ నాకేముంది, నా లైఫ్లో ఏం జరిగినాయి అన్నీ చెప్పారు. అప్పుడు ఇంక నేను అనుకున్నాను అన్నకి ఎలా తెలుసు నా గురించి అని. ఇంకా అలా అనుకొని తర్వాత కొన్ని రోజులు అలా ఉంటూ ఉన్న తర్వాత నేను అప్పుడప్పుడు అన్నకి కాల్ చేసేదాన్ని ప్రేయర్ చేయించుకోవడానికి. అలా చేయించుకుంటూ ఉండగా జాబ్ మధ్యలో జాబ్ మానేశాను నేను. మానేశాక నేను జాబ్ కోసం అలా స్ట్రెస్ అవుతూ ఉంటూ చాలా ఇబ్బందిగా అలా చనిపోవాలి అలా అనుకున్నాను. అలా ఉన్నప్పుడు అన్నకు కాల్ చేశాను. చేసినప్పుడు అన్న ప్రేయర్ చేశారు. చేసి ఒకసారి రండి సిస్టర్ ఒంగోలుకి, మీకు వీలైతే ప్రేయర్ చేస్తానని చెప్పారు. అలా ఉన్నప్పుడు నేను ఒంగోలుకి వచ్చి అన్నతో ప్రేయర్ చేయించుకున్నాను. అన్న నాతో చెప్పారు, సిస్టర్ అలా అనుకోకండి, ఖచ్చితంగా దేవుడు హెల్ప్ చేస్తాడని చెప్పి చెప్పినప్పుడు నేను అలా చేయించుకొని వెళ్ళిపోయిన తర్వాత నేను ప్రేయర్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. బైబిల్ చదవడం, సమరయ స్త్రీతో దేవుడు మాట్లాడినట్టు అన్న ద్వారా దేవుడు నాతో మాట్లాడారు. ఇంకా నేను ప్రేయర్ చేసుకోవడం స్టార్ట్ అయిన తర్వాత నాకు తెలియకుండానే నేను నా హ్యాబిట్స్ అన్నీ మానేశాను. అలా జరిగిన తర్వాత ఇంకా నేను జాబ్ కోసమని చెన్నై వెళ్ళాను రీసెంట్గా. వెళ్ళిన తర్వాత అన్న నాకు కాల్ చేశారు, ఇలా ప్రేయర్ ఉంది రమ్మని చెప్పేసి. ఇంక నాకు అనిపించింది అప్పుడు బాప్తీసం తీసుకోవాలని. ఇంక నేను అన్నకు అడిగాను, అన్న ఇలా అనుకుంటున్నానని చెప్తే అన్న తీసుకోండి సిస్టర్ మీ మనసుకు అనిపిస్తుంది అని చెప్పారు. ఇంక నేను నిన్న వచ్చాను, వచ్చి ఈరోజు తీసుకోవడం జరిగింది. దేవుడు నన్ను చేంజ్ చేశారు, దానికి వందనాలు. నా కోసం మా కుటుంబం కోసం ప్రేయర్ చేయండి. Thank you.
Hallelujah.
తను ఏం చెప్పింది మీకు అర్థమైందా? ఒక నిమిషం, తను ఏం చెప్పింది మీకు అర్థమైందా? అర్థమైందా? తను తను ఫస్ట్ నాకు ఎలా పరిచయం అంటే, వేరే సిస్టర్ ఉన్నారు, గాయత్రి సిస్టర్ అని. ఆ సిస్టర్ ఫోన్ చేసి ఒక బ్రదర్ ఉన్నారు ప్రార్థన చేస్తారంటే, తనకేం ప్రాబ్లం ఉందో నాకు తెలియదు, తన మొహం నాకు తెలియదు. దేవుడు ఏ సమస్య అయితే తనకుందో అదే సమస్యను దేవుడు ప్రాఫెసీ ద్వారా మాట్లాడినప్పుడు తను స్టన్ అయింది, ఎలా అన్నకి ఎలా తెలుసు ఏంటి అని. ఆ తర్వాత కొంచెం మాట్లాడుతున్నా, నా పరిస్థితి ఇలా ఉంది అది ఇదని. ఒకరోజు అయితే సూసైడ్ చేసుకోవాలనే పరిస్థితికి వెళ్ళింది. కానీ దేవుడు అంటే తను సివిల్ ఇంజనీర్ చేసింది, హైదరాబాద్ వెళ్ళి రకరకాల బలహీనతల వల్ల, ఆల్కహాల్కి బాగా ఎడిక్ట్ అవటం వల్ల చాలా ఇబ్బందుల్లో ఉంది. కానీ దేవుడైతే కాపాడాడు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, సమరయ స్త్రీ అయితే ఇక్కడ పాపాత్మురాలైన ఒక స్త్రీ అంట యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి ఆయన పాదాలు పట్టుకొని అత్తరు బుడ్డితోటి కన్నీళ్ళతోటి ఏం చేస్తుందంట, ఆయన పాదాలు కడుగుతుంది. కానీ అందరూ ఈ స్త్రీ ఎటువంటిదో అని అనుకున్నారంట. యేసయ్య అయితే అక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరి గురించి చెప్పలేదు, కానీ పాపములో బలహీనతలో ఉన్న స్త్రీ గురించి నా గురించి ఎక్కడ చెప్పబడిద్దో ఈవిడ గురించి కూడా అక్కడ చెప్పబడిద్ది అని చెప్పారంట. ఎవరైతే ఆయన ఎదుట మన పాపాలు ఒప్పుకుంటామో ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు. తను ఒప్పుకోవటానికి ధైర్యం కావాలి, గట్స్ కావాలి. చాలా మందిలో బలహీనతలు ఉంటాయి, కానీ ఎదురుగా ఒప్పుకోవటానికి ధైర్యం కావాలి. దేవుడు తన జీవితాన్ని కట్టాడు. తన కుటుంబం కోసం ప్రేయర్ చేయండి. తను ఇప్పుడు చెన్నైలో సాఫ్ట్వేర్ ఇంటర్వ్యూకి వెళ్తుంది, కానీ రేపు ఇంటర్వ్యూ ఉంది, అయినా కానీ తను ఆగి వచ్చింది. తన కోసం ప్రేయర్ చేయండి, దేవుడు ఖచ్చితంగా మేలు చేస్తాడు. ఒక చిన్న ప్రార్థన చేద్దాం తన కోసం. మహాగణుడా, జీవం కలిగిన తండ్రి యేసయ్య, అయ్యా తనకు ఆయుష్ ఇవ్వండి, తనకు అభిషేకాన్ని ఇవ్వండి, తనకున్న అనారోగ్యాన్ని కొట్టివేయండి, తన మీద ఉన్న శాపాన్ని కొట్టివేయండి తండ్రి యేసయ్య. నూతనమైన జీవితాన్ని దయచేయమని వేడుకొంచున్నానయ్యా. రీమానాథ షలఫ షందూరలఫ రీకరలఫ రమనాథ షలఫ లియోత షరఫ రమనాథ షలఫ. పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకము దేవ తండ్రి నా బిడ్డకు దింపమని వేడుకొంచున్నాం దేవా. ప్రతి ఈవిల్ కవనెంట్స్, ప్రతి డిమానిక్ కవనెంట్స్ యేసునామములో బ్రేక్ చేస్తున్నాం దేవ తండ్రి. నన్ను యేసయ్య నజరేయుడైన యేసునామములో దేవ తండ్రి ఆ బిడ్డ మీద ఆత్మ నుంచి దేవ తండ్రి ప్రతి చీకటిని కొట్టివేసి ఎస్తేరు వలె దేవ తండ్రి తన దుఃఖ దినాలు మర్చిపోయే దేవ తండ్రి, అవునా తను గొప్ప ఉన్నతమైన స్థితిలో ఉండున్నట్లు కృప చూపించమని యేసునామములో అడిగి వేడుకొంచున్నాడు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు. దేవుడు నిన్ను ఎస్తేరు లాగా గొప్ప స్థితికి దేవుడు నిన్ను తీసుకొస్తాడు. Thank you. Praise Lord. God bless you.